నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, వైసీపీకి రాజీనామా చేసిన ఆళ్ల రామకృష్ణారెడ్డి సంచలన కామెంట్ చేశారు. sharmila ఏ డెసిషన్ తీసుకుంటే వారితోనే ఉంటాను, వారి వెంటే నడుస్తానని చెప్పారు. అంతకంటే కొన్ని రెండు మూడు రోజులు ముందే సార్ మనం టీవీలో మేము బ్రేకింగ్ చేశాము. ఆళ్ల రామకృష్ణారెడ్డి క్రిస్మస్ రోజున మరికొంతమంది నేతలతో కలిశారు. sharmila గారు క్రిస్మస్ సందర్భంగా పార్టీ అక్కడ కలిసి మీరు కాంగ్రెస్ పార్టీలోకి రావాలి, ఇక్కడ వైసీపీలో తీవ్ర అసంతృప్తి పర్వం ఉంది, మీరు కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మీ వెంట మేము నడవటానికి చాలా ముందడుగు వేస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు ఈ ప్రెస్ మీటు పెట్టితే sharmila గారు ప్రస్తావన తీసుకొస్తూ వారు మాట్లాడారు, ఎట్టి పరిస్థితుల్లో మీ వెనకాల మేము ఉంటామని చెప్పారు. అంటే ఎట్లా చూడొచ్చు సార్, నెక్స్ట్ ఏ విధంగా ఉండబోతుంది?
అంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మీరు ప్రస్తావించినట్టుగానే sharmila గారిని కలిసి కాంగ్రెస్ పార్టీలోకి రమ్మనమని ఆహ్వానించారు అని అంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఇంకా కాంగ్రెస్లో లేరు. మరి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు రీసెంట్గా వైసీపీ పార్టీ నుంచి రాజీనామా చేశారు. వీరందరూ మాజీ కాంగ్రెస్ ఆచార్యులు అయితే అయ్యి ఉండొచ్చు. ప్రస్తుతానికి sharmila గారు కాంగ్రెస్ పార్టీలో లేరు, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఆమె నాయకత్వంలో ప్రస్తుతానికి లేరు. కాకపోతే ప్రస్తుతం స్పెక్యులేషన్ అవుతున్న వార్తల ప్రకారం చూస్తే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు sharmila గారికి ఇవ్వబోతున్నట్టుగా జాతీయ నాయకత్వం ఆలోచిస్తున్నట్టుగా sharmila గారు కూడా దానికి అంగీకారం తెలిపినట్టుగా వార్తలు స్పెక్యులేట్ అవుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో ఏంటంటే కాగల కార్యం గంధర్వులు తీర్చారు అన్నట్టుగా వైసీపీ పార్టీలో సఫకేషన్ ఎదురైంది. వైసీపీ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చారు. అటు తెలుగుదేశం పార్టీతోట ఆ సాన్నిహిత్యం లేదు కాబట్టి రాజకీయంగా ఆశ్రయం పొందాల్సిన అవసరం ఉన్న దృష్ట్యా ఏదో ఒక పార్టీని ఆశ్రయించాల్సిన నేపథ్యంలో రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, అదే సందర్భంలో పూర్వ ఆశ్రయం పొందున్న కాంగ్రెస్ పార్టీ, గతంలో కాంగ్రెస్ పార్టీతోటే అసోసియేషన్ ఉంది కాబట్టి ఆ పార్టీ నుంచి ఆశ్రయం పొందిన పక్షంలో రేపటి రోజున మళ్ళీ తిరిగి రాజకీయ ప్రస్థానం కొనసాగించుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ వినియోగించుకోవడానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో sharmila గారిని కలిసినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఇక ఇద్దరికి విన్ విన్ సిచ్యుయేషన్ అనమాట. sharmila గారు వైఎస్ఆర్టీపీ నుంచి కాంగ్రెస్ పార్టీలో విలీనం ప్రతిపాదనతో ఢిల్లీ వెళ్ళి చర్చలు జరిపొచ్చారు. ఇప్పుడు sharmila గారి మీదే బాధ్యతలు పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం సిద్ధపడింది కాబట్టి ఆమె నాయకత్వంలో పనిచేయడానికి జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించుతున్న శాసనసభ్యులు ఒక్కొక్కరుగా, మీరు పేర్లు ప్రస్తావించకపోయినా ఇంకా కొంతమంది శాసనసభ్యులు కూడా ఉన్నట్టుగా సమాచారం ఉంది దాంట్లో.
అవును,
మేబీ అంటే ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు బహిరంగంగా ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా తెలియజేశారు, sharmila గారి వెనక నడవబోతున్నాము, sharmila గారు కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరించిన పక్షంలో వారి వెనకే నడవబోతున్నాము, వైఎస్ కుటుంబంతో సేల్ అవుతామని చెప్పని కూడా చెప్పడం జరిగింది.
అవును,
కాకపోతే ఇక్కడ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు sharmila గారి నాయకత్వంలో పనిచేస్తారా, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఆశ్రయం పొందుతారా లేదనేది పక్కకు పెడితే వారు కొన్ని కీలకమైన ప్రశ్నలు లేవనెత్తారు ఇవాళ ఆ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ ద్వారా. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఒక సిద్ధాంతం ఉండాలి అని చెప్పి, అదే సందర్భంలో మంగళగిరి అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాగ్దానాలు నిలబెట్టుకోలేదు అని చెప్పని, పన్నెండు వందల కోట్ల రూపాయల వాగ్దానాలు చేసి కేవలం నూట ఇరవై కోట్లు మాత్రమే శాంక్షన్ చేశారు అని చెప్పని, వ్యక్తిగతంగా నేను ఎనిమిది కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించాను అని చెప్పని, వాస్తవంగా ప్రస్తుత ప్రభుత్వ పనితీరుని, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని ఇవాళ నగ్నంగా ఎండగట్టినట్టయింది. ఏ వ్యక్తి అయితే జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయపు అనుంగు శిష్యుడిగా సుదీర్ఘకాలం జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయపు మేలు కోసం అని చెప్పని ప్రత్యర్థులుగా ఉన్న తెలుగుదేశం పార్టీని ఉక్కిరి బిక్కిరి చేసే కేసులతోటి, పలు కేసులతోటి, ఓటుకున్నట్టు కేసు, సదావర్తి భూముల కేసు, అసైన్మెంట్ ల్యాండ్ కేసు, ఇట్లా రకరకాల కేసులతోటి చంద్రబాబు నాయుడు గారి మీద న్యాయ పోరాటానికి సిద్ధపడిన ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాగ్దానాన్ని విస్మరించారు, పన్నెండు వందల కోట్లు శాంక్షన్ చేస్తానని చెప్పి మాట తప్పారు అని చెప్పని. కానీ వైసీపీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే ట్యాగ్ లైన్ ఏంటి? మాట తప్పరు మడమ తిప్పరు అంటారు. కానీ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్తున్నారు ఇవాళ? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట తప్పారు, నేను కాంట్రాక్టర్లకు బిల్లు చెల్లించా అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనులు చేసిన కాంట్రాక్టర్కి బిల్లులు చెల్లించట్లేదు, స్పష్టంగా ఆయనే ప్రకటిస్తున్నారు కదా.
అంటే ఇన్ని సంవత్సరాల పాటు వేచి చూసి ఇప్పుడు ఎన్నికలకు కొన్ని రోజుల ముందు అంటే మంత్రివర్గంలో చోటు దక్కలేదని, లేకపోతే పార్టీ టికెట్ ఈసారి రాదని ఇప్పుడు బయటకు వచ్చేసి చేస్తే ప్రజల్లో నమ్మే పరిస్థితి ఉందంటారా?
ఇక్కడ మీరు ఒక అంశం గుర్తుంచుకుంటే ప్రకృతి మనకు కొన్ని పాఠాలు నేర్పుద్ది. చెట్టు నుంచి కాయ రాలాలి అని అంటే పక్వానికి వచ్చి పండిన తర్వాత అయినా రాలుద్ది, లేదా తెగులు తగిలి కులిపోతే అయినా రాలుద్ది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు సమర్థుడైన అభ్యర్థి కాదు, ఆయన డిజోన్ చేసుకోవడానికి ఆయన సిద్ధపడ్డాడు. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి కోణంలో జగన్మోహన్ రెడ్డి గారు నన్ను మోసం చేశాడు, నా సర్వీసెస్ని నా లాయల్టీని కాదు అని చెప్పని ఇప్పుడు కొత్తగా వచ్చిన బయట వ్యక్తులకి, నా ద్వారా పార్టీలోకి వచ్చిన కొత్త వ్యక్తులకి ఆశ్రయం కల్పిస్తా నన్ను ఇగ్నోర్ చేస్తున్నాడు అని చెప్పిన భావనలో ఉన్నారు.
అవును.
కాబట్టి ఏంటంటే ఈ స్టేజ్కి రావటానికి ఆళ్ల రామకృష్ణారెడ్డిలో ఆ దాచుకొని అణుచుకుంటా వచ్చిన ఆ బడబాగ్ని వెలగక్కటానికి లావా అగ్నిపర్వతం విస్ఫోటనం జరిగినప్పుడే బయటకు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఆ స్టేజ్ రీచ్ అయింది. మళ్ళీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి టికెట్ ఇచ్చున్నట్టయితే ఈ బడబాగ్ని ఉండేది కాదు, ఏముండేది కాదు.
మొత్తం చల్లారిపోయేది.
టికెట్ ఇవ్వలేదు కాబట్టి రాజకీయపు తన భవిష్యత్తుకి ప్రతిబంధకంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకున్నారు కాబట్టి, అడ్డంకులు సృష్టించే దిశగా ఆయన అడుగులు ఉంటున్నాయి కాబట్టి ఇప్పుడు ఈ ఆవేశం, ఆక్రోశం, బాధ, ఆవేదన, ఆగ్రహం ఇవన్నీ కట్టాలు తెంచుకొని
ఉమ్. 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 పార్టీకి నేను చాలా కష్టపడ్డాను, చాలా చేశాను, సర్వస్వం కోల్పోయాను ఇప్పుడు అన్నారు.
అదే చెప్తున్నా, నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మేలు కోసం ఒక రకంగా తనని ఎన్నుకున్న ప్రజలకు కూడా ద్రోహం చేసిన వ్యక్తి ఆళ్ళ రామకృష్ణారెడ్డి.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పన్నెండు వందల కోట్ల రూపాయలు నిధులు ఇస్తానని చెప్పని ఇవ్వలేదు, మోసం చేశారని ఈయన ఆరోపిస్తున్నారు. కానీ ఈయన తనల్ని ఎన్నుకున్న ప్రజలకి మోసం చే కూడా ద్రోహం చేసిన వ్యక్తి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు.
ఉమ్. ఉమ్.
ఎందుకు చెప్తున్నానంటే అంత స్పష్టంగా, ఆయన నియోజకవర్గ పరిధిలో రాజధాని ఏర్పాటు నిర్ణయం జరిగింది గత ప్రభుత్వ హయాంలో.
ఓకే.
ఆ ప్రభుత్వం రైతుల నుంచి ల్యాండ్ పూలింగ్లో భూములు తీసుకుంటుంది.
ఉమ్.
ల్యాండ్ పూలింగ్ సక్రమంగా కనుక కొనసాగిన పక్షంలో, రాజధాని పనులు వేగవంతంగా జరిగిన పక్షంలో అది రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారికి లబ్ధి చేకూర్చే అంశం కాబట్టి ఆ రాజధాని పనులు వేగవంతం జరగకుండా ఉండటం కోసం ల్యాండ్ పూలింగ్కి అడ్డంకులు సృష్టించిన వ్యక్తి ఆళ్ళ రామకృష్ణారెడ్డి.
ఉమ్.
తన నియోజకవర్గ పరిధిలో ఉన్న తన సామాజిక వర్గీయులు డామినేటింగ్గా ఉన్న మూడు గ్రామాలకు సంబంధించిన రైతుల్ని ల్యాండ్ పూలింగ్కి సహకరించుకునేయకుండా ల్యాండ్ ఎక్విజిషన్కి కూడా ప్రతిబంధకాలు సృష్టిస్తా, సీడ్ యాక్సెస్ రోడ్డు సజావుగా సాగకుండా ప్రతిబంధకాలు సృష్టించిన వ్యక్తి ఆళ్ళ రామకృష్ణారెడ్డి.
ఉమ్.
అంటే తన నియోజకవర్గ పరిధిలో రాజధాని నిర్మాణం జరిగిన పక్షంలో ఫస్ట్ బెనిఫిషరీ ఎవరు?
ఆళ్ళ రామకృష్ణారెడ్డి తన నియోజకవర్గం.
తన నియోజకవర్గ పరి ప్రజలు కదా.
అవును అవును.
ఇప్పుడు శాసనసభ్యుడిగా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు తర్వాత సంగతి, మొట్టమొదటిగా లబ్ధి చేకూరే తన నియోజకవర్గ ప్రజలు కదా.
ఉమ్. నియోజకవర్గ ప్రజలు. ఎస్.
ఇవాళ ఈ ప్రతిబంధకాలు కల్పించారు, ఆయన పనులు సాగనీయకుండా అడ్డుకున్నారు. అడ్డుకున్న పర్యవసానం ప్రభుత్వం మారింది.
ఉమ్.
మారిన తర్వాత ఏం చేయ వాగ్దానం చేశాడు ఈయన? జగనన్న కాళ్ళు పుచ్చుకొనైనా రాజధాని ఇక్కడే ఉంటుందని వాగ్దానం చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి మీద అనవసరపు ఆరోపణలు చేస్తున్నారు అన్నారు.
ఉమ్.
ఏం జరిగింది ఇవాళ? బాధ్యత ఆయనది లేదా?
అవును.
నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కేసులు, ల్యాండ్ పూలింగ్ మీద కేసులు, ఎన్ని అవాంతరాలు సృష్టించే ప్రయత్నం చేశారు, అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేశాడు ఈయన ఎమ్మెల్యేగా.
ఉమ్.
ఇవాళ కలిసి పని చేసుకున్న రోజున అందరూ కలిసే ఆ విద్రోహ నిర్ణయాలు తీసుకున్నారు. అక్కడ రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితులు సృష్టింపబడటానికి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఎంత బాధ్యుడో జగన్మోహన్ రెడ్డి గారు అంత బాధ్యుడు.
ఉమ్. ఉమ్.
ఇవాళ తనకు రాజకీయ అవకాశం లేకపోయేటప్పటికీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని నిన్నటిదాకా చంద్రబాబు నాయుడు గారి మీద న్యాయ పోరాటం చేసి ఆయన దోపిడీ చేశాడు, ఆయన ఓటుకు నోటు అంశంలో తప్పులు చేశాడు, ఆయన ఇన్నర్ రింగ్ రోడ్డు అంశంలో కుంభకోణానికి పాల్పడ్డాడు, ఆయన అసైన్మెంట్ భూముల అంశంలో కుంభకోణానికి పాల్పడ్డాడు అని చెప్పని పరిపరు కేసులు దాఖలు చేసిన ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
రెండోది వచ్చేటప్పటికి ఇక్కడ కీలకమైన అంశం ఇంకోటి, ధనుంజయ రెడ్డి గారి ప్రస్తావన తీసుకొస్తున్నాడు.
ఉమ్.
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే అసలు వైఎస్ఆర్ పార్టీలో ఈ ధనుంజయ రెడ్డి అనే ఫ్యాక్టరు, సజ్జల రామకృష్ణారెడ్డి అనే ఫ్యాక్టరు, ఇవి చాలా కీలకంగా చర్చనీయాంశం కాబోతున్నాయి.
ఉమ్.
ఎందుకనంటే వీళ్ళు ప్రజల చేత ఎన్నిక కాబడిన శాసనసభ్యులు, వీళ్ళకి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
వీళ్ళకి మధ్యలో ప్రజల చేత ఎన్నిక కాబడని ఒక ప్రభుత్వ సలహాదారుడుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన నిర్ణయాలు చేస్తున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కార్యదర్శిగా ఉన్న ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి గారు, మీరు గతంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పార్టీతో విభేదించి బయటికి వెళ్ళే సందర్భంలో కూడా ఈ ధనుంజయ రెడ్డి గారి ప్రస్తావన రావడం జరిగింది.
ఓకే.
నేను ధనుంజయ రెడ్డి గారి దగ్గరికి పదే పదే వెళ్ళాను. ధనుంజయ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాగ్దానాల పరిస్థితి ఏంటయ్యా, బడ్జెట్ అలొకేషన్స్ ఎప్పుడు చేస్తున్నారని అడిగాను. నాకు సరైన స్పందన రాలేదు అని చెప్పని. ఇవాళ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు కూడా ధనుంజయ రెడ్డి గారు మీకు బడ్జెట్ అలొకేషన్స్ కాబోతున్నాయి అని చెప్పని పదే పదే చెప్తా వస్తున్నారు, కానీ సాధ్యపడలేదు. అసలు ధనుంజయ రెడ్డి గారు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు ఎమ్మెల్యేలకి పార్టీ అధినాయకుడికి మధ్య? ఆయన బాధ్యత, ఆయన విధులేంటి? ఆయన ఒక ఐఏఎస్ అధికారి. Y S R party internal issues resolve చేసే బాధ్యత ఆయిందా? ఆయన ఎందుకు తన ఉద్యోగ ధర్మాన్ని మీరి ఒక పార్టీ ఇంటర్నల్ అఫైర్స్లో ఇన్వాల్వ్ అవుతున్నాడు? ఇవాళ ఒక ప్రభుత్వ సలహాదారుడిగా ప్రజలు కట్టిన పన్ను నుంచి జీతం తీసుకుంటున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఆయన ఒక ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి గారు. వీళ్ళిద్దరూ వైఎస్ఆర్ పార్టీ ఇంటర్నల్ అఫైర్స్లో ఇన్వాల్వ్ అవ్వటం, ఇవాళ ఎమ్మెల్యేలు అభ్యర్థిత్వాలు నిరాకరించే సందర్భంలో కూడా ధనుంజయ రెడ్డి గారు మీ మీద ఇటువంటి నెగిటివిటీ ఉంది అని చెప్పని ఆయన రిపోర్ట్లు ఇస్తున్నారు అని చెప్పని, సీఎం గారు అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఈయన దగ్గరే మమ్మల్ని వెనక్కి తిప్పి పంపుతున్నారు అని చెప్పని ఎమ్మెల్యేలు ఆక్రోశం పెరుగుతుంది అని చెప్పని వార్తలు వస్తున్నాయి.
అవును.
ఇవి నూటికి నూరు పాళ్ళు రాజ్యాంగేతర శక్తులు. వాళ్ళ పార్టీ ఇంటర్నల్ అఫైర్లో పార్టీ అధ్యక్షుడు ఆయన శాసనసభ్యులకి సర్ది చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
ఎస్ సార్, ఇప్పుడు
లేదు లేదు ప్రభుత్వ వ్యవహారం అయితే ముఖ్యమంత్రి గారి పిఏగా ఉన్న ధనుంజయ రెడ్డి గారిని కలిశారంటే అర్థం ఉంది. కానీ ఇది పార్టీ వ్యవహారం. ఇక్కడ పార్టీని ప్రభుత్వాన్ని కలగాపులగం చేసేసి ఇవాళ అధికారులు సలహాదారులు పార్టీ ఇష్యూస్లో వీళ్ళు నిర్ణయాధికారులుగా మారుతున్న నేపథ్యం నూటికి నూరు రూపాయలు ఎమ్మెల్యేల అన్రెస్ట్ కారకం అవుతుంది.
ఓకే.
ఇటువంటి సందర్భంలో ఇవాళ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు వ్యక్తం చేసినట్టు ఒకటైతే తేటతెల్లం అవుతుంది, sharmila గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు తీసుకోబోతున్నారు అనేది వాస్తవం. కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు ఆమె ఎప్పుడు తీసుకుంటుందా అని చెప్పని ఎదురు చూస్తూ వైసీపీ పార్టీలో నిరాదరణకు గురవుతున్న శాసనసభ్యులు చాలామంది ఎదురు చూస్తున్నట్టు ముందుగానే ఆమెకు రెడ్ కార్పెట్ పలికి స్వాగతం పలకటానికి వీళ్ళందరూ రంగం సిద్ధం చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఇది ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేసే అంశం. నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ శాసనసభ్యుల్ని వాళ్ళకి నియోజకవర్గాల్లో వ్యతిరేకత ఉంది అని చెప్పని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఆయన చేసుకుంటున్నారు. కానీ వీళ్ళు sharmila గారి ద్వారా ఆశ్రయం పొంది వాళ్ళు అక్కడ ప్రత్యర్థులుగా కొనసాగిన పక్షంలో ఎంత స్థాయిలో వాళ్ళ వల్ల ప్రభావితం కానీ అంత స్థాయిలో అది వైసీపీ పార్టీకే పెనుముప్పుగా మారటం ఖాయం.
సార్, ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి కావచ్చు, కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి సార్, జ్యోతుల చంటిబాబు, దొరబాబు, ఇంకా కొంతమంది బయటకు రావచ్చే అవకాశం, ఎందుకంటే ఇన్ఛార్జీలు కొత్త కొత్త వాళ్ళు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో బడబాగ్నులు ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి లాగా లాభాలు పొంగే పరిస్థితి ఇంకా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళందరూ కూడా sharmila గారి దగ్గరికి వెళ్ళే పరిస్థితి అంటారు. అయితే తెలుగుదేశం పార్టీ జనసేనలోకి వెళ్ళలేని వాళ్ళు ఇక వాళ్ళకి గతి లేక sharmila గారి కాంగ్రెస్లోకి వస్తే జాయిన్ అయ్యే పరిస్థితి ఉంటుందంటారా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా నిద్రాణ స్థితిలో ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. రెండు వేల పద్నాలుగుకు పూర్వం పది సంవత్సరాలు అధికారం చెలాయించిన పార్టీ రాష్ట్ర విభజన నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు తర్వాత పూర్తి స్థాయిలో తన మనుగడ ఉనికి కోల్పోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అటువంటి నేపథ్యంలో ఇప్పుడు sharmila గారి ద్వారా అయినా సరే పునరుజ్జీవనం పొందడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పని, ఎందుకంటే దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఓడించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇటువంటి నేపథ్యంలో నైతికంగా కాంగ్రెస్ పార్టీ కొంత పోరాట పటిమ ప్రదర్శించగలిగే స్థాయికి దక్షిణాదిలో చేరుకుంది ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాల విజయం నేపథ్యంలో. ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాల పార్టీ నాయకులు అండదండ అందించడానికి ఆంధ్రప్రదేశ్ శాఖకి సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో sharmila గారు లాంటి ఒక క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ ఉన్న, ముఖ్యంగా మాట్లాడుకుంటే ఒక ఫైటింగ్ స్పిరిట్ ఉన్న, ఎందుకంటే ఆమె జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న నేపథ్యంలో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికే కనుమరుగవుద్ది అనుకుంటున్న నేపథ్యంలో ఆ పార్టీని తిరిగి బతికి బట్టకట్టే స్థాయికి చేర్చింది ఆమె పాదయాత్ర. ఒక ఆడపిల్ల మూడు వేల కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేయడం అనేది never in the history of Indian democracy. అంతకుముందు ఏ నాయ మహిళా నాయకురాలు అంతటి పాదయాత్ర చేయలే. అటువంటి sharmila గారు మళ్ళీ తిరిగి తన సొంత వైఎస్ఆర్టీపీ పార్టీ తరఫున మరొకసారి తెలంగాణ రాజకీయాల్లో కూడా మూడు వేల కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేశారు.
అవును.
అంటే ఒక మొండితనానికి పట్టుదలకి మారుపేరుగా నిలబడి ప్రూవ్ చేసుకుని ఉన్న ఫ్యాక్టరు sharmila గారు. ఆమె నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కనుక నాయకత్వ బాధ్యతలు చేపట్టినప్పుడు ఎంతటి స్థాయిలో ఆమె ఫైటింగ్ స్పిరిట్ కనపరచగలుగుతారు అనేది కూడా ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఇక్కడ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారితో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు కూడా ఆయన గెలుపుకు దోహదం చేసిన sharmila గారు ఇవాళ మొట్టమొదటిగా ఆయనకు ప్రత్యర్థిగా బాధ్యతలు చేపడుతున్నప్పుడు ఐడియాలజీ పరంగా, పాలనా పరంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతవరకు విమర్శించగలుగుతారు, ఎంతవరకు విభేదించగలుగుతారు అనే ప్రాతిపదికగా ఆమె వెనక ఈ నాయకులు నడవటానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
అటువంటి ఫైటింగ్ స్పిరిట్ కనుక ఆమె అన్న విషయంలో కూడా, అంటే కేసీఆర్ గారి మీద చేసిన రాజీలేని పోరాటం ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కూడా ప్రదర్శించిన పక్షంలో నూటికి నూరు రూపాయలు ఆమెకు కూడా ఒక ఇంటెగ్రిటీ, క్రెడిబిలిటీ ఎస్టాబ్లిష్ అవడం ఖాయం.
ఓకే.
ఆ రోజు ఆమెని ఆశ్రయించి కాంగ్రెస్ పార్టీకి చేరువైన శాసనసభ్యులు కూడా ఎంతో కొంత వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ప్రభావితం చూపగలుగుతారు.
ఓకే.
వాళ్ళు కనుక ఆ ఎంత స్థాయిలో ప్రభావితం చూపినా అంతటి స్థాయిలో అది వైఎస్ఆర్ పార్టీ ప్రయోజనాలు దెబ్బకొట్టడం ఖాయం.
ఎస్, చూద్దాం సార్, ఆళ్ళ రామకృష్ణారెడ్డి లాగా ఎంతమంది ఇంకా బయటకు వస్తారు జగన్ గారు విభేదించి, వాళ్ళు ఎంతమంది మళ్ళీ sharmila గారితో కలుస్తారో చూద్దాం. Thank you very much sir.